దేవుడే స్వయంగా మోషేను వెతుక్కుంటూ వచ్చి అతని ద్వారా తన శక్తిని మరియు గొప్ప ప్రణాళికను బయలుపరిచాడు. యెహోవా హృదయపూర్వకంగా తన ఎడల యథార్థవంతులైన వారి కొరకు తన శక్తిని చూపించుటకు ఆయన కన్నులు భూమి అందంతటా సంచరించుచున్నవి. రోజువారీ ధ్యానం.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. నిర్గమకాండము 3వ అధ్యాయము 3వ వచనము.
మోషే తన జీవితంలో మొదటి 40 సంవత్సరాలు ఈజిప్టులో జీవించాడు. ఆ తర్వాత మరో 40 సంవత్సరాలు మిద్యాను దేశపు అరణ్యాలలో గొర్రెలు కాస్తూ తిరిగాడు. ఆ 40 సంవత్సరాలలో అతని జీవితంలో పెద్ద మార్పు ఏమీ జరగలేదు. అలాంటి స్థితిలో అతని జీవితంలో ఒక గొప్ప మలుపు తిరిగింది.
మోషే ఫరోకు భయపడి పారిపోయిన వ్యక్తి. తన ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకు రక్షణ కలుగజేస్తున్నాడని తన సహోదరులు అర్థం చేసుకుంటారని అతడనుకున్నాడు. కాని వారర్థం చేసుకోలేదు. అందువలన అతడు మిద్యాను దేశములో ఓడిపోయిన వ్యక్తిగా జీవించాడు. అయితే దేవుడే అతనిని వెతుక్కుంటూ వచ్చాడు. అతడు అరణ్యములో గొర్రెలను మేపుతున్నప్పుడు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఒక పొదనడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్నివలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు.
దేవుడు స్వయంగా మోషేను వెదుక్కుంటూ వచ్చి తన శక్తిని, గొప్ప ప్రణాళికను అతని ద్వారా బయలుపరిచాడు. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచరించుచున్నది. ఈ విషయమందు నీవు మతితప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వాక్యం.
నేటికీ దేవుని కన్నులు ప్రజల కోసం భూమిపై తిరుగుతూనే ఉన్నాయి. ఆయన హృదయపూర్వకంగా తన ముందు నిటారుగా ఉన్నవారిని కనుగొనాలని కోరుకుంటున్నాడు మరియు వారి ద్వారా ఈ ప్రపంచానికి తన మహిమను మరియు గొప్పతనాన్ని వెల్లడించాలని కోరుకుంటున్నాడు. దేవుడు మనల్ని కూడా అదే విధంగా ఉపయోగించాలనుకుంటున్నాడు. దేవుడు మన ప్రతిభను, మన విద్యను లేదా మన జ్ఞానాన్ని చూడడు. ఆయన మన హృదయాన్ని చూస్తాడు. మనల్ని మనం ఇతరులకు చూపించుకోవడం కాదు, దేవుడు మన ద్వారా తన్ను తాను తెలియజేసుకోవాలి.
అరణ్యంలో పొద కాలిపోవడం మోషేకు సాధారణ దృశ్యం.
అయినప్పటికీ నేనిప్పుడు ప్రక్కకు తిరిగి ఈ గొప్ప దర్శనమును చూచెదను, ఈ పొద ఎందుకు కాలిపోకుండా ఉన్నదో చూచెదను అని అతడు దానిని నిశితంగా పరిశీలించాడు. అదేవిధంగా నేడు దేవుడు మన జీవితాల్లో జరిగే సాధారణ విషయాల ద్వారా మనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. అది మనం లేఖనాలు చదివినప్పుడు కావచ్చు, మనం వినే దేవుని వాక్యం ద్వారా కావచ్చు, లేదా కొన్నిసార్లు మన చుట్టూ జరిగే వివిధ సంఘటనల ద్వారా కావచ్చు. దేవుడు మనతో మాట్లాడాలని మరియు మన ద్వారా తన శక్తిని బయలుపరచాలని కోరుకుంటున్నాడు.
మనము లోక సంబంధమైన విషయాలలో మనలను మనం నిమగ్నం చేసుకుంటాము కాబట్టి వాటిపై శ్రద్ధ వహిస్తాము. కాని దేవుడు మనకు వెల్లడించాలని ఉద్దేశించిన విషయాలను గమనించడంలో విఫలమవుతాము. మోషే చెప్పినట్లుగా, నేనిప్పుడు ప్రక్కకు తిరిగి ఈ గొప్ప దృశ్యాన్ని చూస్తాను. మనము కూడా శ్రద్ధగా ఆలకించి జాగ్రత్తగా పరిశీలించాలి.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ నీయొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా? కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఏలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నోమారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెననియుంటిని గాని మీరొల్లకపోతిరి. లూకా సువార్త 13వ అధ్యాయము 34వ వచనము.
ప్రభువైన Jesus Christ కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.